అందరికీ జై శ్రీరామ్.
बोलो छत्रपति शिवाजी महाराज की जय। बोलो छत्रपति शिवाजी महाराज की जय।
త్వరలో ఫిబ్రవరి 19th Shri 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 Chhatrapati Shivaji Maharaj జయంతి రాబోతుంది కాబట్టి శివాజీ మహారాజ్ జయంతి వరకు మేము మా గ్రామంలో అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టాలని అనుకుంటున్నాము. దీనికి పండగ సందర్భంగా చందా బుక్కులు అయితే తయారు చేయడం జరిగింది. అదేవిధంగా త్వరలో మేము చందా కూడా చేస్తాము. ప్రతి ఒక్కరూ నా హిందూ బంధువులందరూ, మా గ్రామ ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్క హిందూ బంధువులు, పాలమూరు ప్రజలు, ప్రతి ఒక్క హిందువులు మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు రాబోతున్న ఫిబ్రవరి 19th Shri Chhatrapati Shivaji Maharaj జయంతికి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్క నా హిందూ బంధువులు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.